పని అయిపోతుంది అన్న ఉద్దేశంతో ట్రై చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకేముంటది?
కొంతమందొచ్చారు గూడా.
అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏముంటది?
అంటే ప్రత్యర్థిని వీక్ చేయడం అంటే ఉన్న బలాన్ని కూడా లాగేయడం.
అవన్నీ పెద్ద లెక్కలోకి రాదన్న.
హ్మ్.
అవన్నీ పాత రోజులు. ఓ రకంగా చెప్పాలంటే అప్రెంటిస్ వర్క్లో ట్రై చేశారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రొఫెషనలిజం వచ్చేసింది కదా.
హ్మ్.
పాలసీల బేసిస్ మీద నడుస్తుంది తప్పించి నాయకుడి బేస్ మీద. ఇప్పుడు ఎవరు పేరు కూడా తెలియని వాళ్ళు గెలిచేశారు.
అవును. హ్మ్.
అంటే ఏంటి, ఇది ఒక టెంపో.
వేవా?
మనకి తమిళనాడు పాలిటిక్స్, తమిళనాడు మారింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
తమిళనాడు పాలిటిక్స్ ఆంధ్రాకి వచ్చేసింది.
హ్మ్.
అయితే ఇటు లేకపోతే అటు, వన్ సైడ్ వేవ్లే తప్పించి ఒక సిస్టమేటిక్ థింకింగ్ ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది క్లియర్గా వచ్చేసింది స్టేట్కి.
హ్మ్. వాస్తవానికి మొన్నే 151 ఎక్కువ నెంబరు. ఇంకా అవసరం లేదు jagan కి, ఎక్కువ ఎక్కువ సీట్లొచ్చేసినాయి అనుకున్నా. ఇప్పుడు అంతకు మించి ఎక్కువ కూటమి ఓవరాల్‌గా చూసుకుంటే 164 సీట్లు. అంటే వీళ్ళకి మొన్న jagan రాజకీయానికి కంపేర్ చేస్తుంటే బాబు గారు ఇప్పుడు కొత్త రాజకీయం ఏమన్నా కనిపిస్తుందా? వాస్తవానికి ఆయనకు అవసరం లేకపోయినా తీసుకున్నారు. ఇప్పుడు వీళ్ళకి అవసరం లేదు, తీసుకోమని చెప్పేస్తున్నారు.
అదే అవసరం లేదు అని నేనే కదా, ఇంకెందుకు అంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి అవసరం లేదు, jagan ఎందుకే కదా తీసుకోలేదు కదా.
హ్మ్.
వాస్తవంగా jagan కి అప్పుడు 15-18 మందిని టచ్లోకి అన్నటువంటి ప్రయత్నం చేశాడు ఓ నాయకుడు.
హుహు. హ్మ్.
కాకపోతే తీసుకొచ్చుకుని మళ్ళీ మనం వాళ్ళని ఏమన్నాడు ఆయన, రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయమన్నాడు.